ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రిషికేశ పోలీస్ స్టేషన్కి దగ్గరలో చంద్రభాగ వంతెన దగ్గర అయితే పాకిస్తాన్ జెండాలు బాగా అక్కడ దర్శనమిచ్చాయి. చాలా ఎక్కువ ఉన్నాయి. అక్కడ ఎక్కువ ఉంటే మళ్ళీ అక్కడ స్థానికులు ఆ జెండాలను చూడగానే మళ్ళీ కోపోద్రిక్తులై నిరసన తెలిపారు. నిరసనలు తెలిపి మళ్ళీ ఆ జెండాలను తొక్కేశారు. అయితే పోలీసుల ఎంక్వైరీలో ఏం తేలిందంటే ఈ జెండాలు అంతకుముందు మరికొంతమంది నిరసనకారులు ఆ పాకిస్తాన్ జెండాలను తొక్కేసి నిరసన తెలిపారు, అవి అక్కడ పడేశారు. అలా నిరసనలు తెలుపుకుంటూ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అయితే ఇక్కడ పోలీసులు, రిషికేశ్ పోలీసులు అయితే ఎంక్వైరీ చేసిన తర్వాత అది తెలిసింది. ఈ జెండాలను చూసి స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకి కోపం వచ్చి మళ్ళీ ఆ జెండాలని తొక్కుతూ నిరసన అయితే తెలిపారు అన్నమాట. మొన్న మన నంద్యాలలో కూడా ఇలాగే కొంతమంది భారతదేశం మీద ప్రేమ ఉన్నోళ్ళు పాకిస్తాన్ జెండాలు తీసుకొచ్చేసి తొక్కి అక్కడ రోడ్డు పైన పరిచారన్నమాట. మిగతా చాలా మందికి ఆ జెండాలను అయితే తొక్కారు. కానీ ఆ జెండాల మీద ప్రేమ ఉన్నటువంటి కొంతమంది ఆ జెండాలను తీసి అలా తొక్కుతుంటే భరించలేక వాళ్ళకి గుండెల్లో నొప్పి వచ్చి వాటిని తీసి జాగ్రత్తగా పక్కన వేరే దగ్గర ఎక్కడికో పడేయడానికి తీసుకెళ్లారనమాట. అంటే ఈ ప్రేమికులు ఇక్కడ ఉన్నారు, చాలా మంది ప్రేమికులు ఉన్నారు ఈ దేశంలో, పాకిస్తాన్ ప్రేమికులు. ఉత్తరాఖండ్ అంటే బీజేపీ, ఉత్తరప్రదేశ్ అంటే బీజేపీ అయినా సరే ఉత్తరప్రదేశ్లో ఎన్నో ఎన్కౌంటర్లు చేస్తే కానీ, బుల్డోజరు తీసుకొస్తే కానీ యోగి ఆదిత్యనాథ్ సీఎం అయిన తర్వాత పరిస్థితులు కొంచెం చక్కబడ్డాయి. పూర్తిగా అయితే చక్కబడలేదు ఉత్తరప్రదేశ్లో, కొంచెమే చక్కబడ్డాయి. ఇప్పుడు ఈ పాకిస్తాన్ జెండాల మీద చాలామందికి ప్రేమ ఉంది. చాలామంది ఇక్కడ భారత జాతీయ జెండా మీద కంటే పాకిస్తాన్ జాతీయ జెండా మీద చాలామందికి ప్రేమలు ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ ఈ వీడియోలు చూస్తే కొంతమందికి కంటగింపుగా ఉంటుంది ఉత్తరాఖండ్లో. ఏదేమైనా సరే అది మంచి పరిణామమే. ముందున్న వాళ్ళు కూడా దాన్ని తొక్కారు, దాన్ని అక్కడ పడేసి పారిపోయి వెళ్ళిపోయారు. తర్వాత ఇంకొకరు వచ్చి దాన్ని చూసి మళ్ళీ కోపోద్రిక్తులై ప్రజలు మళ్ళీ నిరసన తెలుపుతున్నారంటే కొంతమందికి అయితే మన దేశం మీద ప్రేమ ఉంది, వాళ్ళకి తెలుసు అక్కడ బీజేపీ ప్రభుత్వాన్ని, అందుకే వాళ్ళు గెలిపించుకున్నారు. మనం దౌర్భాగ్యం, అందుకే మనం ఇలా తయారయ్యాం. మనకు అందుకే మనం ఈ సెక్యులర్ భావజాలంతో కొట్టుమిట్టాడుతున్నాం మనం.